పురుషులతో సమానంగా నేడు మహిళలు అన్ని రంగాల్లోనూ పనిచేస్తున్నారు. అయితే చాలామంది మహిళలు వారు పనిచేసే ప్రదేశాల్లో పలురకాలుగా లైంగిక వేధింపులకు గురవుతున్నారు. పనిచేసే ప్రదేశంలో లైంగిక వేధింపుల సంఘటనలను నిరోధించడం, వేధింపులకు సంబంధించిన ఫిర్యాదులను పరిష్కరించే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం పని ప్రదేశంలో మహిళలపై లైంగిక వేధింపులు నివారణ, నిషేధం మరియు పరిహారం చట్టం రెండు వేల పదమూడుని అమలులోకి తీసుకునివచ్చింది. దీనినే పోష్ చట్టంగా పిలుస్తున్నారు. పోష్ అంటే prevention of the sexual harassment of women at workplace అని అర్థం. ఈ చట్ట ప్రకారం పని ప్రదేశంలో మహిళలపై ఎలాంటి లైంగిక వేధింపులు జరిగినా బాధితులు వెంటనే పోష్ చట్టం కింద ఫిర్యాదు చేయొచ్చు. కనుక ప్రతి మహిళోద్యోగి ఈ చట్టం ద్వారా తమకు కలిగే రక్షణ గురించి అవగాహన కలిగ ఉండాలి. స్త్రీలపై జరిగే అత్యాచారాలన్నింటిలో పైకి కనబడకుండా జరిగే అత్యాచారమే ఈ లైంగికపరమైన వేధింపులు. కన్నార్పకుండా చూడడం, సైగలు చేయడం, తాకడం లేదా అసభ్యకరమైన వ్యాఖ్యానాలు చేయడం వంటి సెక్స్ పరమైన అనుచితమైన ప్రవర్తనను లైంగిక వేధింపులు అని వ్యవహరించవచ్చు. స్త్రీలపై అత్యాచారానికి పాల్పడినా, శారీరక సంబంధం పెట్టుకొమ్మని బలవంతం చేసినా, వారితో అశ్లీల పదజాలం వాడినా, అశ్లీల చిత్రాలు తీసినా, చూపించినా, శారీరకంగా గాని మానసికంగా గాని వారిని ఎటువంటి లైంగిక ఇబ్బందులకు గురిచేసినా అవి లైంగిక వేధింపుల క్రిందికి వస్తాయి. అయితే పోష్ చట్టం కింద ఫిర్యాదు చేయడానికి నేరుగా పోలీస్ స్టేషన్కు వెళ్లాల్సిన పనిలేదు. చాలామంది బాధిత మహిళలు పలు రకాల భయాలతో పోలీస్ స్టేషన్కు వెళ్లలేరు. గౌరవానికి భంగం వాటిల్లుతుందనో లేక రకరకాల భయాలతో లైంగిక హింసను మౌనంగా భరిస్తుంటారు. అందుకే వీరి సమస్యను పరిష్కరించటం కోసం వీరు పనిచేసే కార్యాలయంలోనే పరిష్కార కమిటీలు ఏర్పాటు చేసింది. పది మందికి మించి ఉద్యోగులు ఉన్న ప్రతి సంస్థలో అంతర్గత ఫిర్యాదుల కమిటీలు ఈ చట్టం క్రింద ఏర్పాటు అవుతాయి. పది కంటే తక్కువ మంది ఉద్యోగులున్న అన్ని సంస్థలలో పనిచేసే మహిళల కోసం ఒక జిల్లా అధికారి అధ్యక్షతన స్థానిక ఫిర్యాదుల కమిటీ అంటే లోకల్ గ్రీవెన్స్ కమిటీ ఏర్పాటు అవుతుంది. ఈ కమిటీకి ఒక మహిళా ఉన్నతాధికారి అధ్యక్షత వహించాలి. ఇంకా ఇద్దరు ఉద్యోగులు ఈ కమిటీలో ఉంటారు. ఎన్జిఓ నుండి ఒక సభ్యులు ఉంటారు. ఈ కమిటీ తన ముందుకు వచ్చిన ఫిర్యాదులను పరిశీలించి పోష్ చట్టం నిబంధనల ప్రకారం తగిన చర్యలు తీసుకుంటుంది. పోష్ యాక్ట్ ప్రకారం వేధింపులు ఎదుర్కొన్న తొంభై రోజుల్లోపు బాధితులు ఫిర్యాదు చేయవచ్చు. అయితే ముందుగా తను పనిచేసే ఆఫీస్లో ఫిర్యాదు చేయాలి. ఆఫీసు కమిటీ తన విచారణా నివేదికను పది రోజుల్లో సంస్థకు లేదా కార్యాలయ ఉన్నతాధికారులకు అందించాలి. నిందితులు దోషిగా తేలితే సంస్థ వారిపై చర్యలు తీసుకుంటుంది. అయితే ఈ ఫిర్యాదును వేధింపులకు గురైన మహిళే చెయ్యాలి. ఒకవేళ ఆమె మానసికంగాగాని శారీరకంగా దెబ్బతినో లేక మరణించిన ఎడల ఆమె తరపున ఇంకెవరైనా ఫిర్యాదు చెయ్యవచ్చు. ఈ ఫిర్యాదుపై నిర్దేశిత కమిటీలు విచారణ చేసే ముందు వేధింపునకు గురైన మహిళ అభ్యర్థన మేరకు ఇరువర్గాల మధ్య రాజీ కుదర్చడానికి చర్యలు తీసుకొనవచ్చును. సమస్య రాజీ మార్గం ద్వారా పరిష్కారం కాని పక్షంలో కమిటీ విచారణ చేయాలి. ప్రాథమిక విచారణలో తప్పు జరిగిందని తేలితే వారం రోజులలోపు ఈ కేసును స్థానిక పోలీసు స్టేషన్కు తదుపరి చర్యల కోసం సిఫారసు చేసి పంపాలి. పోలీస్ స్టేషన్లో ఇటువంటి సంఘటనల్లో IPC సెక్షన్ ఐదు వందల తొమ్మిది మరియు దానితోపాటు సందర్భానుసారం ఇతర సెక్షన్ల క్రింద కేసు నమోదు చెయ్యాలి. ఈ విచారణ తొంభై రోజులలోపు పూర్తి చెయ్యాలి. ఈ విచారణ క్రమంలో ఫిర్యాదుదారు లిఖితపూర్వక అభ్యర్థన మేరకు ఆమెనుగాని ప్రతివాదినిగాని బదిలీ చెయ్యడం లేక లైంగిక దాడులకు గురైన మహిళకు మూడు నెలల సెలవు ఇవ్వడం వంటివి చేపట్టాలని ఫిర్యాదుల కమిటీలు ఆయా యాజమాన్యాలకు సూచించవచ్చు. ఈ సూచనలను యాజమాన్యాలు అమలు పరచవలసిందే. కమిటీ విచారణలో నిందితుడు తప్పుచేసినట్లు రుజువైతే అతని ఉద్యోగ నిబంధనల ప్రకారం అతనిపై చర్యలు తీసుకునేలా అంతర్గత కమిటీ ఆయా సంస్థల యాజమాన్యాలకు సూచనలివ్వవచ్చు. వాటిని సంస్థ యాజమాన్యాలు అరవై రోజులలోపు అమలు పరచాలి. ఒకవేళ ఎవరైనా ఒకరిపై ద్వేషం, పగతో, దురుద్దేశంతో ఫిర్యాదు చేసినా లేక ఫోర్జరీ చేసిన పత్రాలతో ఫిర్యాదు చేసినట్లు రుజువైతే ఆ ఫిర్యాదుదారునిపై కూడా చర్యలు తీసుకుంటారు. పోష్ చట్టంపై నేను తెలియచేసిన వివరాలు మీకు ఉపయోగపడతాయని ఆశిస్తున్నాను.